వాటికి శక్తి పెరుగుతుంది.
వాళ్ళ శక్తిని పెంచాలి మాస్టర్స్.
హ్మ్. ఎస్.
టైం ఎక్కువ అన్నది లేదా?
ఇక్కడ టైంని కూడా కన్సిడర్ చేయొద్దు మాస్టర్స్. ముందు వాళ్ళ బ్రెయిన్లో నుంచి అది పోవాలి మాస్టర్స్.
ఎందుకు అవ్వట్లేదు, డిలే అవుతుంది, ఇది ఉండకూడదు.
అంటే నేనేమంటానంటే అక్క, ఎందుకు అవ్వట్లేదు అన్న పర్ఫెక్షన్లోనూ ఆ మాస్టర్ ఉండకూడదు. ఆ ఏంటి ఎందుకనే క్వశ్చన్లు ఉండకూడదు.
హ్మ్.
ఆ టైం లైన్ అనేది తీసేయమనండి.
Okay.
నాకు ఇన్నాళ్ళు అవుతుంది, ఇన్నాళ్ళు పడుతుంది అన్న దాన్ని కూడా మొయ్యొద్దు. ముందు మీరు జాయ్తో దా నాకు ఉన్నది ఇది ఇప్పుడు ఓకే, మీరు దానికి టైం పడుతుంది అన్న దాన్ని లైన్ తీసేసుకొని ఆ దాన్ని మీరు విజువలైజేషన్ చేస్తున్నప్పుడు, మీరు క్యాండిల్ ఫోకస్ చేసి విజువలైజేషన్ చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా మనకు ఎదురుగా అది లేకపోయినా అది ఉన్నట్టుగా నువ్వు జీవిస్తావు అక్కడ. ఆ ఉన్నట్టుగా జీవించినప్పుడు నీ నుంచి వెళ్ళేది ఆ సు ఆ వాయిడ్లో నువ్వు వేసే విత్తనం అవ్యక్తంగా ఉన్నది వ్యక్తంగా తయారై తయారై మెటీరియల్ అయి రావడానికి ఆస్కారం ఉంది మాస్టర్. ఇప్పుడు నువ్వు చేస్తున్నప్పుడు నువ్వు టైం లిమిట్ పెడుతున్నావంటే నువ్వు ఆలోచిస్తున్నట్టే లెక్క అక్కడ. దానికి నువ్వు నువ్వు ఇంకా నువ్వు టిగ్రింగ్ చేస్తున్నావు. ఎలాంటి కంప్లైంట్స్ వద్దు, ఎలాంటి డిస్కషన్స్ వద్దు దాని గురించి. నాకు అవ్వట్లేదు అన్న డిస్కషన్ కూడా తీసి పడేయండి. ఇంకా తీసి పడేసి ముందు నాకు అది అసలు ఆలోచన నాకు అట్లా రావడం లేదనుకున్నప్పుడు సెల్ఫ్ లవ్తో ఉండండి కొన్ని రోజులు. ఆత్మ ప్రేమికులు అవ్వడానికి మిమ్మల్ని మీరు జాయ్ఫుల్గా తయారు చేసుకోండి.
Right.
ఆ జాయ్ఫుల్లో ఏమైందంటే ఇలాంటి కండిషన్స్ మీ ఇద్దరు చేరవు మాస్టర్. ఆ కండిషన్ లెస్లో మీకు ఇవన్నీ వస్తాయి.
Yes. Right. Absolute right.
అందుకే ముందు నేను ఎందుకన్నానంటే మిమ్మల్ని మీరు లవ్ చేసుకోండి, అదే మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ సెల్ఫ్గా ఉండండి ఎందుకన్నాను అంటే కొంతమంది మెటీరియల్ చేస్తూనే ఉంటారు. కొంతగా ఆ కంప్లైంట్ ఏదైతే ఉంటుందో ఆ కంప్లైంట్ మన నోటెమ్మటి నుంచి రాకూడదు మాస్టర్స్. నేను అందుకే రామ్తా ఎందుకు చెప్తాడు ముందే, మీరు దానిగా ఉన్నారు దానిగా ఉన్నారు ఎందుకు చెప్తున్నాడు ఆయన? నువ్వు దానిగా నీ పర్ఫెక్షన్ లో తీసుకొచ్చినప్పుడు నువ్వు దానిగానే ఉంటావు, దానికి సంబంధించిందే దాంతో ఉంటావు. నువ్వు నువ్వు కంప్లైంట్ ఒక ఇది కావటం లేదు అంటున్నావు అంటే నీలో ఎక్కడో ఉంది, ఇంకా అవ్వట్లేదు అవ్వట్లేదని నువ్వేదైతే జ్ఞానాన్ని స్వీకరిస్తున్నావో, నువ్వు ఏ కాన్షియస్నెస్ లో అయితే ఉన్నావో మళ్ళీ నీ కాన్షియస్నెస్ ద్వారా నువ్వు దానికి ఇండికేషన్ ఏమిస్తున్నావు, కావట్లేదు అంటే మన శక్తి నీ శక్తి ఎడిపోతుంది, మళ్ళీ కావట్లేదు దాని మీదే పెడుతున్నావు నువ్వు.
నీ జాయ్లో ఉన్నప్పుడు ఏమీ ఉండవు. ఎస్ నేను బాగున్నా కదా, నా దగ్గర అన్నీ ఉన్నాయి ముందు. అందుకని విజువలైజేషను, ఈ ఫోకస్, క్యాండిల్ ఫోకస్ శక్తి కూడా పెరగాలి మాస్టర్స్. ఇక్కడ నేను అన్ని అదే చెప్తున్నా కదా, జ్ఞానం వింటున్నారు కానీ ఆ జ్ఞానానికి తగ్గదాన్ని ఎలా పెంచుకోవాలి ఏంటి అనేది ఆ, మీ యొక్క ఇది శక్తి కూడా పెరగాలి. శక్తికి తగ్గట్టే మనకి ఇంప్లిమెంటేషన్స్ కూడా ఉంటాయి మాస్టర్స్.